హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. ఈరోజు మనం దేవి నవరాత్రులలో 9 రోజులు చేసుకునే ప్రసాదాలలో మొదటి రోజున చేసుకునే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగలి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు పెసరపప్పుని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 5 నుండి 7 నిమిషాల వరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేస్తూ ఉంటే ఇలా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఈ కట్టె పొంగలి ఈజీగా చేయడానికి కుక్కర్లో ఉడికిస్తున్నాను. అందుకని ఇలా ఫ్రై చేసుకున్న పెసరపప్పుని ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఏ కప్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్తో బియ్యాన్ని ఒక కప్పు వరకు తీసుకోవాలి. బియ్యాన్ని వేసిన తర్వాత వాటర్ యాడ్ చేసి 2-3 సార్లు బాగా కడిగి మళ్ళీ ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసి కుక్కర్ మూత పెట్టి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చాక కుక్కర్లోని ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి బాగా కలిపి మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల వేడి నీళ్ళని వేసుకోవాలి. వేడి నీళ్ళని యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా చూపిస్తున్న విధంగా ఉంటుంది. మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక కుక్కర్ని దింపి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని లేదా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ శనగపప్పు అండ్ అలాగే 1 టీ స్పూన్ మినపప్పుని వేసుకోవాలి.
ఇందులోకి 3-4 ఎండుమిర్చి అండ్ అలాగే 2-3 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కాజులు అండ్ అలాగే 1 టీ స్పూన్ మిరియాలని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం కరివేపాకుని కూడా వేసి మొత్తం అంతా కలిపేసి ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు అన్నంని వేసి మొత్తం అంతా కలిపేసి అమ్మవారికి నైవేద్యంలా పెట్టేసుకోవచ్చు. అంతే అండి, కట్టె పొంగలి ప్రసాదంని ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి అండ్ అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.